అరకు అందాలు కట్టిపడేస్తున్నాయి. ఆంధ్ర ఊటీగా పిలిచే అరకు సోయగాలను చూడ్డానికి పర్యాటకులు పోటెత్తుతున్నారు. వరుస సెలవులు రావడంతో పెద్ద సంఖ్యలో తరలివస్తున్నారు. మంచు దుప్పట్లో ప్రకృతి అందాలు మరింత పరవశింపచేస్తున్నాయి. పాడేరు, అరకు, చింతపల్లిల్లో కనిష్ట ఉష్ణోగ్రతలు 9 డిగ్రీలకు పడిపోయాయి. లంబసింగి, వంజంగి, మదగడ, అరకు, చాపరాయి వంటి ప్రాంతాలకు పర్యాటకులు క్యూ కడుతున్నారు. బొర్రా గుహలు, గిరిజన మ్యూజియం, చాపరాయి జలపాతం, పూతోటల అందాలు కనువిందు చేస్తున్నాయి. అరకు అంటేనే ప్రకృతి అందాలకు పుట్టినిల్లు. కూల్ క్లైమేట్ సందర్శకులను ఆహ్వానిస్తోంది. కొండలు, ఘాట్ రోడ్డుపై పొగ మంచుతో ప్రకృతి అందాలు మరింత సుందరంగా మారాయి. దీంతో సందర్శకులు అరకుకు పెద్ద సంఖ్యలో క్యూ కడుతున్నారు. అయితే అరకుకొచ్చే వారి సంఖ్య విపరీతంగా ఉండడంతో ఇబ్బందులు తప్పట్లేదు. రద్దీకి తగ్గట్టుగా రూమ్లు కూడా అందుబాటులో లేవు. దీంతో కుటుంబంతో తరలి వచ్చిన వారు అనేక ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. ఒక్కో రూమ్ కి 6 నుంచి 8 వేల వరకు వసూలు చేయడంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
ఏంటి అడుగుతున్నారు? రెంట్ అడుగుతున్నారు, రూములు ఖాళీ లేవనేస్తున్నారు. ఒక టెంట్ అడిగితేనే 3000 అడుగుతున్నారు. ఆ రూమ్ అడిగితే చిన్న రూము 8000 10,000 అడుగుతున్నారు. మేము ఇబ్బందులు పడి చాలా ఇబ్బందులు పడ్డాం మేము రాత్రంతా.
రూమ్స్ అన్ని ఫుల్ అయిపోయినాయండి, ఎక్కడ ఖాళీ లేవు. ఏం చెప్పండి, ఈవెన్ టెంట్స్ కూడా ఎక్కడ అసలు ఏం లేవు. ఇప్పుడు కూడా మార్నింగ్ కూడా ఏమన్నా జస్ట్ ఫ్రెష్ అవడానికి ఏమన్నా ట్రై చేసాము, అవి కూడా ఎక్కడ దొరకట్లేదు. ఏమన్నా అలాంటివి ఏమన్నా ఈజీగా మాకు ఫ్రెష్ అవడానికి ఏదైనా ఒక రూమ్ ఉన్నా కానీ ఇంతమందితో ఉన్నప్పుడు చాలా కష్టంగా అనిపిస్తుంది మాకు.
రాత్రి నుంచి ఉన్నాము, రూమ్లు దొరుకుతలేవు ఇక్కడ. డబ్బులు ఎన్ని ఇచ్చినా లేవని అంటుండ్రు. చిన్నపిల్లలు కార్లోనే ఉన్నాం ఇక్కడ చిన్నపిల్లలకి. మేము హైదరాబాద్ నుంచి వచ్చినాము.
ఏజెన్సీలో ఎక్కడ చూసినా పెద్ద సంఖ్యలో పర్యాటకులే కనిపిస్తున్నారు. బొర్రా గుహల నుంచి లంబసింగి వరకు జనసందడే కనిపిస్తోంది. ట్రాఫిక్ సమస్య కూడా చాలా నెలకొంది. ఏజెన్సీ ప్రాంతాలకు వాహనాలు క్యూ కట్టడంతో కిలోమీటర్ల కొద్దీ వాహనాలు నిలిచిపోయాయి. శీతాకాలం కావడంతో ప్రకృతి దృశ్యాలు మరింత కనువిందు చేస్తున్నాయి. వంజంగి కొండపై పాల సముద్రాన్ని తలపించే మేఘాలు, సూర్యోదయాన్ని చూసి పులకించిపోతున్నారు పర్యాటకులు. అరకు అద్భుతం అంటూ కొనియాడుతున్నారు.
అరకు సూపర్ ఉంది. మెయిన్ స్నో సూపర్ అసలు. అండి చలిమంట చాలా ఎక్సైట్మెంట్ గా ఉంది.
చలి ఫుల్ ఉంది. అసలు వచ్చే దారిలో ఏం కనిపించట్లేదు, పక్క వెహికల్ కూడా కనిపిస్తలేదు. చాలా బాగుంది, చూస్తే ఎక్సైట్మెంట్ అండ్ తట్టుకోలేము అసలు. బాగుంది, సూపర్.
పర్యాటకులు బుర్రా గుహలు, చాపరాయి జలపాతాలు, పూదోటల అందాలను ఆస్వాదిస్తూ మర్మరిచిపోతున్నారు. మాడగడలోని ప్రకృతి సోయగం ఇటీవల ఎక్కువగా ఆకర్షిస్తున్న ప్లేస్ గా ప్రసిద్ధిగాంచింది. భూతల స్వర్గాన్ని మైమరపించే విధంగా మాడగడ ప్రకృతి సోయగం ఉంది అంటున్నారు పర్యాటకులు. ఇక ఉదయం సాయంత్రం టైంలో పర్యాటకులు క్యాంప్ ఫైర్, గిరిజన సంప్రదాయ నృత్యాలతో ఎంతో ఆనందంగా ఉల్లాసంగా గడుపుతున్నారు. అరకు అందాల్ని అనుభవించాలే తప్ప మాటల్లో చెప్పలేమంటున్నారు పర్యాటకులు. బొంగులో చికెన్, అరకు తేనె, వలసిపూల తోటలు, డ్రాగన్ చెట్లు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాయి.